ఇరవై నాలుగు సంవత్సరాలుగా పార్టీకి సేవ చేస్తున్న తనను కాదని మున్సిపాలిటీలో అవినీతికి పాల్పడ్డ నాయకుడికి టికెట్ ఇచ్చి తన గొంతు కోశారని రామాయంపేట ఐదవ వార్డు రెబల్ బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థి చింతల బాలమణి రాములు ఆవేదన వ్యక్తం చేసి కన్నీటి పర్యంతమయ్యారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని ఐదవ వార్డులో రెబల్ బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చింతల బాలమణి రాములు బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. పార్టీ నాయకులు తనకు టికెట్ కేటాయిస్తానంటే ఇల్లిల్లు తిరిగి కాళ్ళు మొక్కి ప్రచారం నిర్వహించానని, చివరకు వచ్చేసరికి అవినీతిపరుడైన వ్యక్తిని పార్టీలోకి తీసుకువచ్చి తన గొంతు కోశారని భార్యాభర్తలు కన్నీటి పర్యంతమయ్యారు. పార్టీ తమ గొంతు కోసిందని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ పిలిచి తాము తమకు టికెట్ ఇస్తానంటేనే తాము బరిలో నిలిచి ఇంటింటికి తిరిగామని, చివరకు తమ గొంతు కోశారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు నెలల క్రితమే అవినీతికి పాల్పడ్డారంటూ రెండు కోట్ల అవినీతి జరిగిందని మీడియా సమావేశం నిలిపిన నేతలు అదే నాయకుడిని తీసుకువచ్చి పార్టీ టికెట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా ఐదవ వార్డు ప్రజలు గమనించి తాము ప్రజలకు సేవ చేస్తామని, తమకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా తాము పోటీలో ఉంటున్నామని, రోటీ మేకర్ గుర్తుకు ఓటు వేసి తమను గెలిపించాలని చింతల బాలమణి రాములు విజ్ఞప్తి చేశారు. ఇరవై నాలుగు సంవత్సరాలుగా తాము పార్టీకి సేవ చేసినా ఒక్కనాడు కూడా తమకు పదవి రాలేదని, చివరి దశలో ఇస్తామని చెప్పిన నాయకులే తమ గొంతు కోశారని భార్యాభర్తలు కన్నీటి పర్యంతమయ్యారు.
ఏళ్ళ నుంచి పనిచేసిన పార్టీలో ఒక్కరోజు కూడా నేను ఆలోచించింది లేదేంది. మీ అందరికీ తెలుసు రామాయంపేటలో ఫ్రాడర్ నా ఎలాంటి అనేది. నా పిల్లలు రూపాయి రూపాయి సంపాదించుకొని కష్టపడి చేసుకున్న తప్ప ఇలా నన్ను తీసుకొచ్చి అనవసరంగా రోడ్డు మీద వేయడము, ఒక ఫ్రాడ్ చేసిన వ్యక్తిని తీసుకొచ్చి వేయడము, ఎలాంటి వ్యక్తితో తీసుకొస్తే ఎలాంటి వ్యక్తులు ఇస్తున్నారు. ఇలా ఏమనంటే హైకమాండ్ అంటున్నారు చూడు, ఎంతవరకు సమంజసం? నేను ఇరవై నాలుగేళ్ల నుంచి పార్టీలో పనిచేస్తున్నా. హైకమాండ్ అనేది ఎప్పుడు ఉంటుంది? ఒక ఎమ్మెల్యే ప్రోగ్రామ్ చేయాలన్నా రామాయంపేట ఒక సర్పంచ్ని కాదని చేయరు. ఒక విలేజ్ లో విలేజ్ లో సర్పంచ్ని కన్సల్ట్ చేయకుండా ఒక కొత్త వ్యక్తిని కూడా తీసుకోరు. అలాంటిది మున్సిపల్ మున్సిపల్ లీడర్లను కానీ ఎమ్మెల్యే జిల్లా ప్రెసిడెంట్ను కానీ కాకుండా ఎవరు తీసుకోరు. నన్ను మబ్బ పెట్టడానికి ఈ మాటలు మాట్లాడు, నాకు ఆల్రెడీ వేయమన్నారు, నేను బీఆర్ఎస్ పేరు మీదనే ఆల్రెడీ నామినేషన్ ఏం జరిగింది, నన్ను మిస్గైడ్ చేస్తారని కూడా నేను ఆల్రెడీ రెబల్గా కూడా ఒకటి నామినేషన్ వేయడం జరిగింది. ఒకటే అర్థం చేసుకోవాలి, నాకు ఇంత అన్యాయం జరిగినందుకు ప్రజల దగ్గర మూడు వేలు నాలుగు వేలు ఇచ్చుకుంటా ప్రజలకు ఓట్లు వేయమని వచ్చేటందుకే తయారైన వీళ్ళంతా స్కాములు చేసుకుంటా. నేను గరీబోని, నన్ను గుర్తించండి. ఏ టైంలో అయినా పిలిస్తే పలికి మీ ఇంటి దగ్గర ఉంటా. దయచేసి అర్థం చేసుకోవాలి. ఐదో వార్డు ప్రజలందరికీ నా నమస్కారం.
పెట్టిండ్రు. మేము తిందామని బుక్క నోట్లో పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత అది మింగకుండా మాకు గొంతు కోసిండ్రు. ఇది మీకు న్యాయమేనా, ధర్మమేనా? పార్టీ ఆఫీస్ వాళ్ళని నేను అడుగుతున్న వాళ్ళని, ఇన్ని సంవత్సరాల నుంచి నా భర్తను అన్యాయం చేసిండ్రు. పోని మళ్ళీ మీరు నాకు చెప్పకపోనుండ్రి, నేను ఇంట్లో పూజలు పునస్కారాలు చేసుకునేదాన్ని. నన్ను మీరు బయటకు పిలిచి మీకే ఇస్తున్నాము మీకే ఇస్తున్నామని చెప్పి ఇంత అన్యాయం చేసిండ్రు. ఇంత ఒక ఆడ మనిషికి ఇంత అన్యాయం చేస్తే మీరు అందరూ ఐదో వార్డులు ఉన్న అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అందరూ నాకు ఓటేసి గెలిపించాలి. అన్యాయం జరిగింది మన ఆడవాళ్లకు. నా భర్త ఒకవేళ ఉంటే కనుక నిన్న భర్తను పెట్టిపిస్తుంటునో ఏమో, కానీ నిన్న కూడా పద్మ మేడం వచ్చింది హైదరాబాద్ నుంచి, వాళ్ళందరూ వచ్చి మరి వాళ్ళు ఇయ్యని వాళ్ళు మొన్న కూడా మీరు విత్డ్రా పెట్టుకొని నన్ను ఎందుకు చెప్పిండ్రు? బాలమనక్క నువ్వు ఇంత ఏడుస్తున్నావు, ఆ రామ్లన్న పార్టీనా జీవితము, పదవులైనా జీవితము, ఎందుకు చేస్తా అంటున్నావు, వద్దు మీది లేని కుటుంబము అని చెప్పేసి ఇంత పద్మక్క కూడా బతిమలాడింది.
పార్టీ నుంచి దిగాలి
మళ్ళీ నిన్న జితేందరు వాళ్ళందరూ వచ్చారు, పద్మక్క వచ్చింది, మళ్ళీ హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి అడిగినా కానీ నేను పెట్టుకోను అన్న. మరి మీరు ఒకవేళ నాకు ప్రపోజల్ చేయండి, మీరంతా నా దగ్గర ఉండి అడగవలసిన అవసరం ఏముంది చెప్పండి? నేను హైదరాబాద్ వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా జితేందర్ కూడా నేను అడిగింది, నేను ఒకటే అడిగిన, కాదు మీరు చెప్పలేదు. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఇట్లా ప్రచారం చేసిన తర్వాత ఇంటింటికి తిరిగి కాళ్ళు మొక్కిపించిన తర్వాత మీరు ఇట్లా ఇప్పుడు విత్డ్రా పెట్టుకోమంటున్నారు, ఇది మీకు న్యాయమేనా? మీదొకటి నాదొకటి కాదు, ఎవరమైనా ఒకటే. ఇంట్లో ఆడవాళ్ళని బయటకు తీసిన తర్వాత మీరు ఇంత అన్యాయం చేసుడు మాత్రం తప్పు అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు నిన్న కూడా పెట్టుకోమంటే నేను పెట్టుకోలేదు. నేను నిన్న మూడు తర్వాత ఎందుకు పోయినా అంటే సరే ఎట్లాగో అయిపోయింది కదా అనే ఉద్దేశంలో నేను గుర్తు గురించి అని వెళ్ళిన. వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పటికి కూడా మాకు ఫోన్స్ ఏమొస్తున్నాయంటే మీరు గుర్తు తీసుకున్నారు కదా,
సార్.
ఇగొద్దు ప్రచారం చేయకుండ్రి అని చెప్పేసి చెప్తున్నారు. పద్ధతేనా చెప్పండి?
గవర్నమెంట్ లేకున్నా కూడా నేను పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకోవడానికి రెడీ ఉన్నా అని చెప్పి నేను మా పార్టీ ఆఫీస్లో ఉన్నా. మీరు అందరూ మిత్ర పాత్రికేయులందరూ చూస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఎక్కడైనా ఏ ప్రోగ్రామ్ అయినా కానీ నేను ముందున్నా, మీ అందరికీ తెలుసు ఈ రోజు వరకు కూడా. కానీ నాకు టికెట్ ఇస్తా అని చెప్పి నా భార్య పిల్లల ముందు అందరు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాతే నా భార్యను నా పిల్లలను తీసుకొని ఇంటింటి ప్రచారం చేసుకున్నా. చేసుకున్న తర్వాత చేస్తూ చేస్తూ వస్తుండగా కూడా ఒక్కరోజు ప్రెస్ మీట్ పెడదామని పిలిచారు మమ్మల్ని. పిలిస్తే నేను ఆఫీస్లోకి వెళ్ళాము, ఆఫీస్లో కూర్చున్నాము. సుప్రభాత్ రావు అనే వ్యక్తి ఇప్పుడు ఎవరికైతే టికెట్ ఇచ్చిరో ఆ వ్యక్తికి రెండున్నర కోట్ల స్కామ్ చేసిర్రని మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే పెట్టడం చెప్పడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ఇదంతా గమనించాలి ప్రజలు. ఆ తర్వాత నాకు టికెట్ అంటే కూడా నేను తిరుగుతూ తిరుగుతూ నాకు బయటకు బయట పడ్డది ఏంటంటే కొండలరెడ్డి అటే తిరుగుతున్నాడు, నాకు చేయట్లేదు, వాళ్ళ కోసమే తిరుగుతా అంటున్నాడు అని చెప్పి కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. జరిగినా కానీ ఎవరన్నారు నీకు, ఒక అబ్జర్వర్ గారు రవీందర్ రెడ్డి గారు నాకు పేపర్ బుక్ తీసి చూపెడుతున్నాడు ఏంటంటే నీకే ఉన్నది, కొండలరెడ్డి ఎప్పుడైతే వద్దన్నాడో మీరు ఇద్దరే అడిగిరు నీకే టికెట్ అని చెప్పి చెప్తేనే నా భార్య పిల్లల్ని పట్టుకొని రోడ్డు మీద తిరిగినా. తిరిగిన తర్వాత ఎప్పుడైతే మనం ప్రెస్ మీట్ పెట్టినామో సుప్రభాత్ రావు మీద అతన్నే తీసుకొచ్చి టికెట్ ఇస్తుర్రని కూడా లాస్ట్ నాడు కూడా నేను వెళ్ళి ప్రాధేయపడ్డా, నేను సూసైడ్ చేసుకుంటా అని కూడా ఎకలాస్ తీసుకుపోయి కూడా సూసైడ్ చేసుకుంటా అని కూడా నేను ప్రాధేయపడ్డా వాళ్ళను కోసము మనం ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ నుంచే నన్ను నామినేషన్ ఇవ్వమన్నారు, వేసాను.
ఫస్ట్ రోజు పాట.
దాంట్లో బి బీఆర్ఎస్ అనే ఉంటుంది, అది కూడా గమనించండి మీరు. ఇప్పుడు ఏమైందంటే ఆ తర్వాత ఈయనను తీసుకొచ్చి టికెట్ ఇస్తున్నారని తెలియంగానే లాస్ట్ నామినేషన్ నాడు నన్ను ఆఫీస్లో కూర్చోబెట్టి కూడా నీకే టికెట్ నీకే టికెట్ అంటున్నారు అందరు. నేను ఈరోజు ప్రెస్ వాళ్ళు అడిగితే మేము టికెట్ ఇస్తానే అనలేదు అనలేదు అంటున్నారు. నాతో చెప్పడం జరిగింది. నేను ప్రెస్ ముఖంగా చెప్తున్నా, ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నా ఏంటంటే ఇరవై నాలుగేళ్ల నుంచి నేను పార్టీలో జెండా పట్టుకున్నా తప్ప నాకే పదవి రాలేదు, అడగలేదు, ఇవ్వలేదు. వాళ్ళు అడిగిన తాడ కూడా నన్ను కోఆపరేట్ చేసి మేనేజ్ చేసి విడ్రాలు పెట్టియడం జరిగింది తప్ప ఈ రోజు వరకు నాకు చాలా నష్టపోయిన పార్టీతో కాబట్టి నేను కొట్లాడడం జరిగింది వాళ్ళతోని. నిన్న స్కామ్ చేసిన వ్యక్తి ఎలా ఇస్తారు మీ టికెట్ అని కూడా నేను ప్రశ్నించడం జరిగింది. దాన్ని అంతా ప్రజలు కూడా గమనించాలి. ఇవాళ నేను రెబల్గా హండ్రెడ్ పర్సెంట్ నేను రెబల్గా ఉంటున్నా. నాకు ఎందుకంటే నాకు రెండు సార్లు మూడు సార్లు వచ్చి కూడా నేను డబ్బులు ఇస్తాను, నేను ప్రలోభ పెట్టినా కూడా నాకు డబ్బులు వద్దు. నేను అరవై రెండు ఏళ్ళు సర్వీస్ ఉన్నా, ఇరవై రెండు ఇరవై సంవత్సరాల మీద నేను ఇరవై నాలుగు ఏళ్ళు నేను పార్టీలో పనిచేసిన, నేను ఇక ఏజ్ అయిపోతుంది, ఒక్కసారికి నేను దండం పెడతా, నాకు టికెట్ ఇవ్వండి, నా భార్య పిల్లల్ని ఎప్పుడు నేను బయటకు తీసుకురాలి, ఇంటింటి ప్రచారంలో కాళ్ళు మొక్కుంటా కూడా తిరిగిన నేను అని ప్రాధేయపడడం జరిగింది. మేము ఇచ్చినామా అని ఇప్పుడు అంటే ఇదంతా ప్రజలు గమనించాలి. నేను వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తున్నాను కానీ నా లైఫ్ కోసం నేను మాట్లాడుతున్నా మీ అందరికీ. నా ఐదో వార్డు ప్రజలందరూ కూడా గమనించాలి. ఏంటంటే ఇప్పుడు రెడ్డి కాలనీ కానీ ఫిఫ్త్ వార్డు కానీ ఫిఫ్త్ వార్డులో ఎలాంటి కార్యకలాపాలు జరిగినా ఏ లీడర్ ఏంటిది అనేది ప్రజలకు కూడా తెలుసు. అదంతా గమనిస్తూ నేను ప్రజలకు ఉంటా. ప్రస్తుతానికి నా పిల్లలందరూ కూడా యోగ్యులు. నేనేదో ఫ్రాడ్ చేసి సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి అర్థం చేసుకుర్రి. ఐదో వార్డు ప్రజలందరూ నా భార్యకు ఓటేసి గెలిపించాలని నేను ప్రెస్ మీట్ పెట్టిన. ప్రత్యేకంగా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ నేను రెబల్, టీఆర్ఎస్కు రెబల్ నేను. ఎందుకంటే నేను నష్టపోయిన పార్టీలో ఇరవై నాలుగు ఏళ్ళు తిరిగి నష్టపోయినా కాబట్టి అందరూ గమనించాలి. మీరు ఎవరో ఏం చెప్పినా నమ్మేది లేదు. నాకు చపాతి రోలర్కు ఓటేసి గెలిపియాలి అని చెప్పి మనవి చేస్తున్నా. ఎవరి మీద కంప్లైంట్ కాదు.